అండి.
నమస్తేనండి.
నా పేరు నాగరాజ్ అండి. మేము ఎగ్జామ్ కంపెనీ నుంచి వచ్చాం సార్. మీ పేరు సార్?
నా పేరు ఉప్పలపాటి చిన్నకోటేశ్వరరావు.
ఏ ఊరండి?
శాలేపురం మండలం, మతుకుమల్లి.
మతుకుమల్లి. మీరు ఎంత పొలం వేశారండి?
మేము 3 ఎకరాలు వేసా.
ఈ ప్రోడక్ట్ మీరు మన నెమారెడ్డి అనేది వాడారు కదండి?
వాడినా.
ఎలా అనిపించిందండి మీకు?
బాగానే ఉంది.
ఎట్లా బాగా?
యూరియాలో కలిపి చల్లిన.
దాని వేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందండి?
ఫస్ట్ సారి వేసినాక బాగుందని మళ్ళీ రెండో తాడు నాకు నచ్చి తీసుకొచ్చి వేసుకున్నా.
మళ్ళీ రెండోసారి కూడా వేశారు.
వేసిన.
ఓకే అండి. ఓకే. మీరు ఈ మందులు ఏం గమనించారు సార్ ఇది వేసిన తర్వాత?
దిబ్బ బాగా వచ్చింది.
దుబ్బు. ఇంకా?
తెగులు లేదు.
ఓకే.
పురుగు లేదు. చేను బాగుంది.
ఇంకా రంగు బాగుంది.
రంగు బాగానే ఉంది.
ఇంకా ఫెర్టిలైజర్ శాతం తగ్గించుకున్నారా?
అసలు పిండి వేయలే.
పిండి అసలు వేయలే.
వేయలే.
అచ్చంగా ఇది యూరియాలో కలిపి ఎకరానికి అర లీటర్ కాడికి వేశారు.
ఇది వేసిన. వేసిన. అంతే.
వేసిన తర్వాత ఈ మొత్తం 5 రకాలు బాగా కనిపించారు.
బాగానే ఉంది. బాగుందనే మళ్ళీ మళ్ళీ చల్లుకున్నా.
నెమారెడ్డి వల్ల ఉపయోగం ఉందండి రైతులకి?
ఉపయోగం ఉంది. ఫస్ట్ 20-20 వేసా.
ఓకే అండి.
అది ఇంక ఇప్పుడు మాత్రం 2 టిప్పులు ఇంక ఇదే చల్లే.
2 ట్రిప్పులు ఇదే చల్లారు. రైతులు మా తోటి రైతులందరూ
చల్లుకోవచ్చు, బాగానే ఉంది. అది చల్లుకోవచ్చు.
అయితే ప్రతి ఒక్క రైతు ఈ నెమారెడ్డి వేసుకోవచ్చు. ఓకేనా?
బాగానే ఉంది.
సరే సార్, అట్లయితే కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ నెమారెడ్డి అనేది వేసుకొని ప్రతి ఒక్క రైతు అధిక దిగుబడులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
సరే.
Thank you అండి కోటేశ్వరరావు గారు. Thank you sir.
Thank you అండి. Thank you.
ఉంటాం సార్ మరి.